టిడ్కో ఇళ్ల కోసం తీసుకున్న రుణాలను పక్కదారి పట్టించిన అధికారులపైన కేసులు పెట్టాలని తెలుగుదేశం MLAలు డిమాండ్ చేశారు. టిడ్కో ఇళ్లపై అసెంబ్లీలో జరిగిన స్వల్పకాలిక చర్చలో తమ తమ నియోజకవర్గాల్లోని సమస్యలను సభ దృష్టికి తెచ్చారు.
లోన్లు తీసుకున్న వేల కోట్ల రూపాయలు గత ప్రభుత్వ హయాంలో డబ్బులు ఏమైనాయి? ఎందుకు తీసుకున్నారు? ఇల్లు చూపించి డబ్బులు తీసుకున్నారు. అధికారుల మీద కూడా కేసులు పెట్టాలి అధ్యక్ష. ఆ టైంలో ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారో అధికారుల మీద కూడా కేసులు పెట్టి ఈ డబ్బులు ఎందుకు డైవర్ట్ చేశారు? మరి పూర్తి చేసి ఇవ్వాల్సిన ఇల్లు పూర్తి చేయకుండా వాళ్ళ నాశనం చేసి ఇవాళ వాళ్ళు దాక్కుని తిరుగుతున్నారు అధ్యక్ష.
సమయం
వాళ్ళు.
టైం ఎక్సలేషన్ కావచ్చు, అది కావచ్చు, ఇది కావచ్చు, 3,200 కోట్లు ఇక్కడే ఉన్నది. మరొక రకంగా ఇంకొక 1,800 కోట్లు, 5,000 కోట్లు దుర్వినియోగం జరిగింది. ఏమి చేయనటువంటి 5 లక్షల మందికి ఇల్లు ఇద్దామన్నటువంటి నారాయణ గారి మీద కేసుల మీద కేసులు పెట్టాలని హైదరాబాద్ ఆయన ఎక్కడున్నాడో అక్కడికి వెళ్ళి వెళ్ళి చోరీ చేశారు. మరి ఇక్కడ బహిరంగంగా కనబడుతున్న 5,000 కోట్లు దుర్వినియోగం జరిగిన దాని మీద ఏం కేసులు పెట్టాలో ఈ ప్రభుత్వం ఆలోచించాలి.
పిచ్చి కుదిరితే గానీ పెళ్లి కాదు, పెళ్లి అయితే గానీ పిచ్చి కుదరదు. జగన్మోహన్ రెడ్డి తత్వం అలా నడిచింది సార్. ఆ తాడేపల్లి పిల్లి ఇవాళ పుల్లాగా వస్తే ఆడు వస్తే బట్టలు తీద్దాం, ఏం జరిగిందో చెప్పేసి వాడు ఎక్కడో కూర్చొని సొంత ప్రకటనలు ఇస్తా ఉన్నాడు. జగనన్న కాలనీ పేరుతోటి పట్టాలు ఇచ్చారు సార్. దీంట్లో టిడ్కో ఇళ్లలో భాగంగా కొంతమందికి ఇళ్ళు ఇచ్చారు సార్. ఎక్కడ 32 కిలోమీటర్లు, దాంట్లో పీకల లోతు నీళ్లున్న చోట భూమిని సేకరించి వేల కోట్లు కొట్టేశారు. నాలుగు గీసుకోవడానికి కూడా పనికిరాని పట్టాలు ఇచ్చారు సార్ ఆయన ముద్ర వేసుకొని. ఈ టిడ్కో ఇల్లు ఇచ్చిన వాళ్ళకి క్యాన్సిల్ చేసి జగనన్న కాలనీ ఇచ్చాము, పట్టా ఇచ్చారు సార్. రెండుకి చెడ్డ రేవడిలాగా అయిపోయింది వాళ్ళ పరిస్థితి.